హరే కృష్ణ. ఇప్పుడు మనం Kurukshetra లో ఉన్నటువంటి భీష్మకుండిని దర్శించుకోబోతున్నాం. ఎక్కడైతే భీష్ముడు తన శరీరాన్ని విడిచిపెట్టాడో అటువంటి ప్లేస్ని మనం దర్శించుకుంటున్నాం. ఆ ప్లేసే Kurukshetra లో బస్టాండ్ నుంచి మనకి ఇంచుమించు ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బ్రహ్మకుండ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి చేరుకోవడానికి బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, ఈజీగానే చేరుకోవచ్చు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి భీష్మ కుండిది. అదేవిధంగా Bana Ganga అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే Kurukshetra యుద్ధంలో కౌరవులకి పాండవులకి మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు శిఖండిని అడ్డుపెట్టి అర్జునుడు వెనక నుండి బాణాలు వేసి అస్త్ర సన్యాసం చేసినటువంటి భీష్ముడు ఒంటి నిండా ఇప్పుడు చూస్తున్న విధంగా బాణాలు సొచ్చుకుపోయాయి. ఆ సమయంలో భీష్ముడు అదే విధంగా అక్కడి నుంచి కుప్పకూలి ఆ బాణాల మీదే ఉండిపోయాడు. భూమి మీద పడలేదు, బాణాలు తీసివేయలేదు. ఆ బాణాలతోనే యుద్ధవీరుడు అలా పడుకుని ఉన్నాడు. అయితే ఆయన తల మాత్రం ఏమీ లేక కిందకి వేలాడుతూ ఉంది. అప్పుడు ఇద్దరు కౌరవులు పాండవులు అందరూ కూడా బాధతో తన పితామహ దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉన్నారు. అప్పుడు తన పితామహుడు అయినటువంటి భీష్ముడు నాకు తలదిండు కావాలని అడగగానే దుర్యోధనుడు వెంటనే వెళ్ళి ఒక మృదువైనటువంటి తలదిండులు ఒక 10 తెచ్చి భీష్ముడు దగ్గర పెట్టాడు. అయినా భీష్ముడు సంతోషించలేదంట. ఆ తర్వాత అర్జునుడు తాతగారి యొక్క హృదయాన్ని తెలుసుకుని బాణాలతో తలదిండుని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత దాహం దాహం అనగానే ఇప్పుడు మనం చూసినటువంటి ఈ కుండంని బాణాలతో ఏర్పాటు చేసి ఆ నీటిని పితామహుడికిచ్చి దాహాన్ని తీర్చివేశాడు. ఈ విధంగా అర్జునుడు తన తాతగారైనటువంటి మహావీరుడైనటువంటి మహాభక్తుడైనటువంటి భీష్ముడి యొక్క హృదయాన్ని ఆనందింపజేశాడు. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ కుండాన్ని Bana Ganga అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎందుకంటే బాణములతో ఈ కుండాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి అర్జునుడు బాణ కుండ అంటారు. భీష్మ కుండం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ నీటితోనే భీష్ముడి యొక్క దాహాన్ని నెరవేర్చారు కాబట్టి.
ఈ ఇప్పుడు చూస్తున్నటువంటి మందిరం పురాతనమైనటువంటి మందిరం అయినప్పటికీ కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది అమ్మవారి మందిరం, పక్కనే శివుడి మందిరం కూడా ఉంటుంది. ఇంకా చాలా పురాతనమైనటువంటి వృక్షం కూడా ఇక్కడ ఉంది. చాలా పురాతనమైనటువంటిది ఈ వృక్షం. ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ ఒక ఆశ్రమం కూడా ఉంది. అక్కడ కొంతమంది సాధువులు ధ్యానాన్ని, తపస్సుని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఊరు కూడా అత్యంత ధార్మికమైనటువంటి ఊరు. ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం కూడా ఉంటుంది. విషయం ఏంటంటే మనము జ్యోతిసర్ ఎక్కడైతే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను ఉపదేశించాడో ఆ మార్గంలో కూడా ఒక భీష్మకుండు Bana Ganga తీర్థం ఉంది. కొంతమంది అది ఒరిజినల్ అంటారు, కొంతమంది ఇది ముఖ్యము ఒరిజినల్ అంటారు. కాబట్టి రెండింటిని కూడా నేను దర్శనం చేసేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే కొంత ప్లేసు తవ్విన తర్వాత మొత్తం ఎర్రగా ఉంటుందంట. ఎందుకంటే Kurukshetra యుద్ధంలో వీరుల యొక్క రక్తం అనేది మట్టిలో కలవడం వల్ల మట్టి మొత్తం ఎర్రగా అయిపోయిందంట. ఇక్కడ తవ్వినట్లయితే ఎర్రగా ఉంటుందనేసి ఇక్కడ జనాలు చెప్పడం జరిగింది. కొంతమంది ఎక్కువ జనాలు జ్యోతిసర్ అంటే Kurukshetra ఆనికి 5 కిలోమీటర్లు ఉన్న దూరంలో ఉన్నటువంటి కృష్ణుడు భగవద్గీతను ఉపదేశించినటువంటి స్థలం దగ్గరలో ఉన్నటువంటి భీష్మకుండిని, భీష్మ మందిరాన్ని విజిట్ చేస్తారు. అక్కడ బాగా అద్భుతంగా కట్టారు. అక్కడ కూడా చాలామంది అక్కడికి వెళ్తారు, ఎందుకంటే అదే మార్గంలో ఉండడం ఈజీ అయిపోతుంది వాళ్ళకి. కానీ ఇంపార్టెంట్ అయినది ఇది అంటారు. దాయల్పూర్ అనేటటువంటి గ్రామంలో ఉంది. బ్రహ్మకుండికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సులు, ఆటోలు అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా మనం దర్శించుకొని భీష్ముడి యొక్క వీరత్వాన్ని మనం స్మరించుకొని, కృష్ణుడి యొక్క అద్భుతమైనటువంటి తన దివ్య లీలల్ని కూడా మనం తెలుసుకొని, ధర్మం ఎటువైపు ఉంటుంది, అర్జునుడు ఎక్కడ ఉంటాడో అక్కడే విజయము, శ్రేయస్సు, కీర్తి అన్నీ కలుగుతాయి. కాబట్టి కృష్ణార్జునుల్ని మనం నమస్కరించుకుంటూ మనం ముగిద్దాం. జై శ్రీరామ్.